పదహారవ తేదీ సెప్టెంబరు నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము నలభై రెండవ సంకీర్తన మూడవ వచనాన్ని చదువుకుందాము. నీ దేవుడు ఏమాయనని వారు నిత్యము నాతో అనుచుండగా రాత్రింబగళ్ళు నా కన్నీళ్లు నాకు అన్నపానములాయెను. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ చెల్లిస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియమైన వర్లారా, యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ కూడా శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రభు మిమ్ములను మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఆమెన్. కోరహు కుమారుల యొక్క దైవ ధ్యానముగా పరిగణించబడుతున్నటువంటి ఈ సంకీర్తనలో దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుని కొరకైనటువంటి ఆశ చేత ప్రభు కొరకై ఎదురు చూస్తూ ఉన్నప్పుడు, పరిస్థితుల మధ్యన దేవునితో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఎలాంటి అనుభవాలను మనము కలిగి ఉంటామో అనేది ఈ కీర్తన ద్వారా మనము నేర్చుకోగలుగుతాము. ముఖ్యంగా కీర్తనాకారుడు చెప్తూ ఉన్నాడు, నీ దేవుడు ఏమాయను అని అనేక మంది తనను ప్రశ్నిస్తూ ఉండగా రాత్రి పగలు కూడా అన్నపానములు ఆయనకు కన్నీళ్లుగా మార్చబడిపోయాయి అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఈ ఉదయకాలము మనము ఈ మాటను జ్ఞాపకం చేసుకొనబోతున్నాము. నీ దేవుడు ఏమాయను, లేక నీ దేవుడు ఎక్కడా, వేర్ is your God? చాలా పర్యాయములు మనం ప్రశ్న వేసుకుంటూ ఉంటాము, నా దేవుడు ఎక్కడున్నారు? పరిస్థితులు మనలను అలా ప్రశ్నింప చేస్తూ ఉంటాయి. కొన్నిసార్లు మన చుట్టూ ఉన్నవారు ప్రశ్నిస్తారు, నీ దేవుడు ఏది, ఎక్కడ, ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు జీవిస్తున్నావు కదా, మరి నీవు ఆరాధించే దేవుడు ఎక్కడున్నాడు అని అడుగుతూ ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, మన దేవుడు ఏమై ఉన్నారు, మన దేవుడు మన జీవితంలో ఎలా ఉన్నారు అనే విషయాన్ని ఈ ఉదయకాలం ఒకసారి మనము తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. ముఖ్యంగా దేవుని వాక్యంలో నుండి ఒక అనుభవాన్ని జ్ఞాపకం చేసుకోగలిగితే అది యెహోషువ గ్రంథములో పదవ అధ్యాయము. ఈ అధ్యాయంలో ఒక యుద్ధాన్ని మనం చూస్తాము. అది యెహోషువ ఆనాటి కనాను దేశంలో ఉన్నటువంటి ఐదుగురు రాజులతో తలపడేటువంటి సమయము. దీన్ని మనం అమోరీయులతో చేయబడిన యుద్ధము అని కూడా మాట్లాడుకుంటూ ఉంటాము. ఇశ్రాయేలు ప్రజలు యెహోషువ నాయకత్వంలో యెరికోను జయించారు. తర్వాత హాయిని కూడా జయించారు. ఆ తదుపరి గిబియోను ప్రజలు వారు మాయోపాయము చేత ఇశ్రాయేలు ప్రజలతో శాంతి ఒప్పందం చేసుకున్నారు. ఇవన్నీ కూడా జరిగిపోతూ వచ్చాయి. ఇలా జరుగుతూ ఉండగా ఒకానొక సమయంలో ఇశ్రాయేలు ప్రజలకు గిబియోను ప్రజలు మద్దతు ఇచ్చినందుచేత వారి మీదకి యెరూషలేము రాజు చుట్టుప్రక్కల ఉన్నటువంటి కొంతమంది రాజులను కలుపుకొని యుద్ధానికి వస్తాడు. వెంటనే గిబియోను ప్రజలు ఇశ్రాయేలీలకు, ముఖ్యంగా యెహోషువకు కబురు పెడతారు. ఏమని చెప్తారు అనంటే పదవ అధ్యాయము ఆరవ వచనము, గిబియోనీయులు మన్యములలో నివసించు అమోరీయుల రాజులందరూ కూడి మా మీదికి దండెత్తి వచ్చి ఉన్నారు కనుక నీ దాసులను చెయ్యి విడువక త్వరగా మా యొద్దకు వచ్చి మాకు సహాయము చేసి మమ్మను రక్షించమని గిల్గాలులో దిగియున్న పాళెంలో యెహోషువకు వర్తమానము పంపించారు. ఎప్పుడైతే ఇశ్రాయేలు ప్రజలతో గిబియోనీయులు వారు సంధి చేసుకొని ఉన్నారో, మీకు మేము దాసులుగా ఉంటాము, మీకు మేము కప్పం చెల్లిస్తాము, మమ్మలను అంగీకరించండి అని ఒప్పందం చేసుకొని ఉన్నారో, ఇప్పుడు యెహోషువతో వారు కబురు పంపించిన మాట ఏమిటంటే, మా మీదికి ఇశ్రాయేలు రాజు ఇతర రాజులతో యుద్ధానికి వచ్చాడు, మాకు సహాయం చేయండి, మా చెయ్యి విడిచిపెట్టొద్దు. ప్రియ స్నేహితులారా, ఇలాంటి సందర్భంలోనే యుద్ధం జరుగుతున్నప్పుడు యెహోషువ యుద్ధంలో పాల్గొని జయించడానికి గాను ఆయన చేసిన ప్రార్థన చాలా విశేషమైన ప్రార్థనగా కనిపిస్తూ ఉంటుంది. సూర్యుడు ఆగిపోవాలి అని ప్రార్థన చేశాడు, చంద్రుడు ఆగిపోవాలి అని ప్రార్థన చేశాడు. ఆయన చేసిన ప్రార్థన ప్రకారంగానే సూర్యుడు గిబియోన్లో ఆగిపోయాడు అని, చంద్రుడు అయ్యాలోను లోయలో ఆగిపోయాడు అని వాక్యం ద్వారా మనము చూస్తున్నాము. చాలా పర్యాయములు ప్రియులారా, దేవుని కార్యాలు ఆశ్చర్యకరంగా అనిపిస్తూ ఉంటాయి. కొంతమందికి అవి అర్థం కావు, కొంతమంది ప్రశ్నిస్తారు నిజమేనా ఇది అని. కానీ తిమోతికి వ్రాసినటువంటి రెండవ పత్రిక రెండవ అధ్యాయము పదిహేనవ వచనం ప్రకారంగా దేవుని వాక్యము సత్యవాక్యము అని పిలువబడుతూ ఉంది.
అనగా పరిశుద్ధ గ్రంథములో అసత్యాలు ఏమీ లేవండి, అన్నీ సత్యములే. అందుకనే కీర్తనాకారుడు చెప్తారు, మీ వాక్యమే సత్యము. దేవుని వాక్యము ఎంతో సత్యవంతమైనది. యేసయ్య కూడా చెప్పారు, ఆకాశమైనా గతించిపోతుంది, భూమి అయినా గతించిపోతుంది, కానీ ధర్మశాస్త్రములో దైవ గ్రంథములో వ్రాయబడిన మాటలలో ఒక పొల్లైనను తప్పిపోదు అని ప్రభు చాలా రూఢిగా చెప్పారు. కనుక దేవుని వాక్యం యొక్క నిబద్ధత, దేవుని వాక్యం యొక్క స్థిరత్వాన్ని మనం ఎన్నడూ కూడా ప్రశ్నించకూడదు, శంకించకూడదు కూడా ప్రియులారా. వాక్యము సత్యవాక్యమై ఉంటున్నది. ఇక్కడ యెహోషువ తన దేవుడు ఏమై ఉన్నారో జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఈ భాగాన్ని చదువుతూ ఉంటే యెహోషువ ఆరాధిస్తున్న దేవుడు, ఇశ్రాయేలీలు ఆరాధిస్తున్న దేవుడు ఏమాయను అని అడిగితే గనక చక్కటి జవాబులు దొరుకుతూ ఉన్నాయి. మొదటిగా చూస్తే గనక యెహోషువ ఆరాధిస్తున్న దేవుడు సర్వశక్తిమంతుడైన దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేనే లేదండి. ఏ పరిస్థితుల్లో నీవు ఉన్నా సరే నిన్ను విడిపించడానికి దేవుడు శక్తిమంతుడై ఉన్నాడు. ఎలాంటి సమస్యల్లో నీవు ఉన్నా సరే నిన్ను తప్పించడానికి దేవుడు శక్తిమంతుడై ఉన్నాడు. ఎందుకంటే నీవు నేను ఆరాధిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సృష్టికర్త అయిన దేవుడు. ఆయన సృష్టి అంతటిని కూడా ఆజ్ఞాపించగలిగినటువంటి వారై ఉంటున్నారు. తుఫానును గద్దిస్తే ప్రియులారా, తుఫాను ఆగిపోయింది కదా, గాలి నిశ్శబ్దంగా మారిపోయింది కదా. అనగా ఈ సృష్టి అంతటిపైన దేవుని యొక్క అధికారాన్ని చూడండి. నీటిని ద్రాక్షారసంగా మార్చిన దేవుడు ఆయన, అనేకుల జీవితాలలో వెలుగు నింపిన మహోన్నతుడైన. కనుక యెహోషువ ఆరాధిస్తున్న దేవుడు సర్వశక్తివంతుడైన దేవుడు. కనుక నీవు నేను కూడా ఆ దేవుని పట్ల విశ్వాసాన్ని కలిగి ఉండుట ద్వారా మన జీవితంలో అద్భుతమైన కార్యాలను చూడగలుగుతూ ఉంటాము. జ్ఞాపకం చేసుకుంటే గనక ఇప్పుడు గిబియోనీయులు వచ్చి మమ్మలను కాపాడు, మా చెయ్యి విడిచిపెట్టొద్దు అని అడిగారు. తమను మాయోపాయము చేత నిబంధన చేయించుకున్నటువంటి గిబియోనీయులను కాపాడాలా, లేక శత్రువు చేతిలో వారు నశించిపోయేటట్లుగా విడిచిపెట్టేయాలా? ఏం చేయాలి ఇప్పుడు? ప్రియ దేవుని బిడ్డలారు, కొన్నిసార్లు మనకు అర్థం కాదు ఏం చెయ్యాలో కూడా.
విడిచిపెట్టేయాలా లేకపోతే కాపాడాలా? మనము జరిగించాలా లేకపోతే మౌనంగా ఉండాలా? వెళ్ళాలా లేక వెళ్ళక మానేయాలా? మాట్లాడాలా లేక మాట్లాడకుండా ఉండాలా? కొన్నిసార్లు సరియైన నిర్ణయాలు తీసుకోలేకపోతూ ఉంటాము. కానీ యెహోషువ ఆరాధిస్తున్న దేవుడు ఆలోచనకర్త అయిన దేవుడు. అనగా నీకు తగిన ఆలోచనలు దేవుడు దయచేస్తారు. అలాంటి సందిగ్ధతలో ఉండగా యెహోషువ దేవుడు మాట్లాడుతున్నారు. ఎనిమిదవ వచనంలో యెహోవా అంటున్నారు, వారికి భయపడకుము, నీ చేతికి వారిని అప్పగించి ఉన్నాను, వారిలో ఎవడునూ నీ ఎదుట నిలువడని యెహోషువతో సెలవిచ్చాను. ప్రియ దేవుని బిడ్డలారా, యెహోషువ ఆరాధిస్తున్న దేవుడు మౌనంగా ఉండే దేవుడు కాదండి. పరిస్థితుల మధ్యన, సంకట స్థితిగతుల మధ్యన, ఏ ఆలోచన దొరకని పరిస్థితుల్లో, ఏ వైపు వెళ్ళాలో తెలియని పరిస్థితుల్లో, అంతా శూన్యంగా అనిపిస్తున్నటువంటి పరిస్థితుల్లో సహితము కూడా ఒక గొప్ప వెలుగుగా ఒక ఉన్నతమైన ఆలోచన దేవుడు అనుగ్రహిస్తారు. యెహోషువతో ప్రభు చెప్తున్నారు, భయపడొద్దు, యుద్ధం చేయి, నీవు ముందుకు వెళ్ళు అని ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. కనుక ఇంత ధైర్యంగా వారితో, ఐదుగురు రాజులతో యుద్ధం చేయడానికి గల కారణం దేవుడు తనకిచ్చిన ఆలోచన, దేవుడు తనకు అనుగ్రహించిన నడిపింపు. ప్రియ దేవుని బిడ్డలారా, నీ దేవుడు ఏమాయను అనంటే యెహోషువ చెప్తారు, నా దేవుడు నా పరిస్థితులలో నాకు ఆలోచనకర్త అయిన దేవుడు. యెహోషువకు ఆలోచన ఇచ్చిన దేవుడే, యెహోషువను నడిపించిన దేవుడే. ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో దయచేసి కలవరపడవద్దు. పరిస్థితుల మధ్యన సరి అయిన ఆలోచన లేదు నాకు అని దిగులు చెందొద్దు. ఎలా నడుచుకోవాలో నాకు తెలియట్లేదు అని ఏమాత్రము కూడా ఆందోళన చెందొద్దు. దేవుడు తప్పనిసరిగా నీకు ఆలోచనకర్తగా ఉండి సరి అయిన రీతిగా నిన్ను నడిపిస్తారు. మనము ఆరాధిస్తున్న దేవుడు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త. దయచేసి మర్చిపోవద్దండి. అలాగే మన వాక్యాన్ని చూస్తే యెహోషువ ఆరాధిస్తున్న దేవుడు బలవంతుడైన దేవుడు. వాస్తవానికి యెహోషువ ఒక్కడే, కానీ యెహోషువ ఎదుర్కొనబోయేది ఐదుగురు శత్రురాజులను. యెరూషలేము రాజుతో పాటుగా చుట్టూ ఉన్న మిగిలినటువంటి రాజులను కలుపుకుంటే వారు విస్తారమైన సైన్యమే. కానీ ప్రభు చెప్తున్నారు, నేను వారిని నీ చేతికి అప్పగించి ఉన్నాను. దేవుని బిడ్డ, నీ చుట్టూ ఆవరించి ఉన్న పరిస్థితులు నీకంటే చాలా శక్తివంతంగా ఉండొచ్చు. నిన్ను చుట్టుముట్టినటువంటి సమస్యలు నీకంటే చాలా బలమైనవిగా ఉండొచ్చు. నీకు అనిపిస్తూ ఉండొచ్చు, అయ్యో నేను ఒక్క వ్యక్తినే, నేను ఒక్కరినే ఎలాగా వీటన్నిటినీ కూడా ఎదుర్కోగలను. దేవుని బిడ్డ, కలవరపడొద్దు. నీవు ఆరాధించే దేవుడు బలవంతుడైన దేవుడు.
ఆయన అన్నిటినీ కూడా నీ చేతికి అప్పగిస్తారు. అన్ని విషయాల్లో కూడా నీకు అత్యధికమైన విజయాన్ని దయచేస్తారు. ఎందుకునంటే దేవుడు నిన్ను ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నారు. బైబిల్ సెలవిస్తుంది, మనలను ప్రేమించిన వాని ద్వారా వీటన్నిటిలో లెక్క పెట్టుకుంటున్నావా? ఇన్నున్నాయి, ఇన్నున్నాయి, ఇన్నున్నాయి సమస్యలు అని. నా చుట్టూ సమస్యలే, నా జీవితమంతా సమస్యలే, నన్ను ఆవరించినవన్నీ కూడా సమస్యలే, ఒక్క మేలైనది కూడా నా జీవితంలో కనిపించట్లేదు, ఒక్క అనుకూలమైనది కూడా నా చుట్టూ కనిపించట్లేదు, అన్నిటితో నేను పోరాడలేను అని కలవరం చెందుతున్నావా? బైబిల్ చెప్తుంది, వీటన్నిటిలో కూడా అత్యధికమైన విజయాన్ని అనుగ్రహించును. ప్రభు యెహోషువతో చెప్తున్నారు, నేను వారిని నీ చేతికి అప్పగించాను. దేవుని బిడ్డ విశ్వసించు, ప్రభు ప్రతి పరిస్థితి కూడా నీ చేతికి అప్పగిస్తారు. యెహోషువ ఆరాధిస్తున్న దేవుడు నీ దేవుడైతే గనక, యెహోషువ అంగీకరించిన దేవుడు నీవు అంగీకరిస్తే గనక, యెహోషువ ధైర్యాన్ని ఏ దేవుని బట్టి అయితే కలిగి ఉన్నాడు, నీవు కూడా ప్రభు అనే యేసుక్రీస్తు వారిని బట్టి ధైర్యాన్ని కలిగి ఉంటే పరిస్థితులు నీ చేతుల్లో ఉంటాయి, నీ చేతికే దేవుడు అప్పగిస్తారు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు చెప్తున్నారు, వారిలో ఎవడునూ నీ ఎదుట నిలువడు. ఎంత అద్భుతమైన మాటలండి. స్నేహితుడా, ప్రియ సహోదరి, కృంగిపోవద్దు దయచేసి. ఏ పరిస్థితులైతే నువ్వు కనులారా చూస్తున్నావో అవి నీ కంటికి కనబడకుండా దేవుడు చేస్తారు. ఏవైతే నిన్ను ఎంతగానో కృంగదీస్తూ ఉన్నాయో అవి నీ జీవితంలో నువ్వు సాధించేవిగా దేవుడు మార్చేస్తాడు. బలమైనవిగా కనిపిస్తున్నవన్నీ కూడా దేవుడు నీ చేతికి అప్పగించి నువ్వు జయించడానికి, వాటిని బలహీనపరచడానికి కావలసిన సామర్థ్యాన్ని దేవుడు అనుగ్రహిస్తారు అనే విషయాన్ని గుర్తించుదామండి. విశ్వసించుదాం ప్రభు అనే యేసుక్రీస్తు వారి యందు బలమైన నమ్మకాన్ని ప్రభులో కలిగి ఉందాం ప్రియులారా. అంత మాత్రమే కాదు, దేవుని వాక్యాన్ని గమనించినట్లయితే గనక దేవుడు యెహోషువ పక్షముగా పోరాడడం ప్రారంభించాడు. దేవుడు బలవంతుడు మాత్రమే కాదండి, నీ పక్షముగా ఆయన యుద్ధం చేస్తారు. ప పదకొండవ వచనాన్ని చదువుతున్నాను. యెహోషువ గ్రంథం పదవ అధ్యాయము పదకొండవ వచనం. మరియు వారు ఇశ్రాయేలీయుల ఎదుట నుండి బెత్హోరోనుకు దిగిపోవు త్రోవను పారిపోవచ్చు ఉండగా వారు అజేబాకు వచ్చు వరకు యెహోవా ఆకాశము నుండి గొప్ప వడగండ్లను వారి మీద పడవేసెను. కనుక వారు దాని చేత చనిపోయారు. ఇశ్రాయేలీయులు కత్తి వాత చంపిన వారి కంటే ఆ వడగండ్ల చేత చచ్చిన వారు ఎక్కువ మంది అయిరి. ఆశ్చర్యంగా ఉంది ప్రియులారా.
ప్రభు చెప్తా ఉన్నారు, నేనున్నానయ్యా, నువ్వు వెళ్ళు, ముందుకు వెళ్ళు, వారిని నీ చేతికి అప్పగిస్తాను, ఎవరు కూడా నీ మీద విజయం సాధించలేరు అని ప్రభు చెప్పడం మాత్రమే కాదు, దేవుడు యెహోషువ పక్షముగా ఉన్నాడు. దేవుడు నమ్మిన వారి పక్షంగా ఉన్నాడు. నమ్మిన వారి పక్షంగా ఉండి ప్రభు అట ఆకాశము నుండి వడగండ్లను కురిపించారట. వీళ్ళ కత్తితో సాధించిన విజయం కంటే వడగండ్ల ద్వారా సాధించిన విజయం అత్యధికంగా ఉందట. అంటే వీరు పోరాడిన దానికంటే వీరి పక్షంగా ప్రభు పోరాడి వీరికి విజయాన్ని అనుగ్రహించారు. స్నేహితుడా, ప్రియ సహోదరి, నీ పక్షముగా దేవుడు పోరాడతారు. నీ ద్వారా జరిగిన కార్యం కంటే నీ కొరకు నీ దేవుని ద్వారా జరిగే కార్యం చాలా గొప్పగా ఉంటుంది. అత్యధికమైన విజయాన్ని దేవుడిస్తారు. అద్భుతమైన రీతిలో దేవుడు నీ పక్షముగా నిలబడి నీ కొరకు యుద్ధం చేస్తూ ఉంటే నీవు అద్భుతంగా చూస్తూ ఉంటావు. నీ కళ్ళ ముందే నిన్ను భయపెట్టినవన్నీ కూడా పారిపోతూ ఉంటే, నీ కళ్ళ ముందే నిన్ను కృంగదీసినవన్నీ కూడా అవి కృంగిపోతూ ఉంటే, నీవు చూస్తూ ఉండగానే ఏవైతే నీకు నెమ్మది లేకుండా చేశాయో అవన్నీ కూడా కనుమరుగైపోతూ ఉంటే ఎంత ఆశ్చర్యకరంగా ఉంటుంది. స్నేహితుడా, ప్రియ సహోదరి, దేవుడు నీ పక్షంగా ఉన్నారు. దయచేసి దిగులు చెందొద్దు. అంత మాత్రమే కాదు, బైబిల్లో మనం చదువుతూ ఉంటాం చాలా చక్కటి మాటలు. ప్రియ స్నేహితులారా, యెహోషువ ఆ యుద్ధంలో ప్రార్థన చేశాడని మనం విన్నాం కదా. ఆయన సూర్యునితో మాట్లాడుతున్నాడు, చంద్రునితో మాట్లాడుతున్నాడు. ఏం ధైర్యం అండి! యెహోషువ మాట్లాడితే సూర్యుడు ఆగిపోతాడా? యెహోషువ ప్రార్థన చేస్తే చంద్రుడు ఆగిపోతాడా? యెహోషువ ధైర్యం ఏంటో తెలుసండి? నేను ప్రార్థన చేస్తే సూర్యుడు ఆగిపోతాడనే ధైర్యం కాదు, నేను ఏది అడిగినా దా దేవుడు ఇస్తాడు అనే ధైర్యం. ఎంత గొప్ప ధైర్యం అండి! తన దేవుడు ఏమాయనో తెలుసా? ప్రార్థన ఆలకించే దేవుడై ఉన్నాడు అనే నమ్మకం యెహోషువకు. నేను ఏది అడిగినా నా దేవుడు నాకు ఇస్తాడు. సూర్యుని కూడా ఆపగలిగిన దేవుడు నా దేవుడు, చంద్రుని కూడా గమనాన్ని త్రెప్పగలిగిన వాడు నా దేవుడు. నా ప్రియ దేవుని బిడ్డ, నీ దేవుడు నీ కొరకు చేయలేని కార్యాలు ఏమున్నాయి? నువ్వు ప్రార్థన చేస్తే చాలు, పరిస్థితుల మధ్యన నీ పరిస్థితులన్నిటిలో కూడా నీ దేవునికి అద్భుతమైన విజయాన్ని అనుగ్రహిస్తాడు అనే విషయాన్ని మర్చిపోవద్దండి. అంత మాత్రమే కాదు ప్రియులారా, యుద్ధం జరిగింది, సూర్యుడు ఆగిపోయాడు, చంద్రుడు ఆగిపోయాడు, శత్రువులు ఓడిపోయారు, శత్రువులు పారిపోయారు, నశించిపోయారు. అయితే పదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం చదువుతున్నాను. జనులందరూ మక్కేద అందలి పాలెములోనున్న యెహోషువ యొద్దకు సురక్షితముగా తిరిగి వచ్చిరి. గమనించండి, సురక్షితముగా తిరిగి వచ్చిరి. శత్రువులందరూ నశించిపోయారు, కానీ యుద్ధం చేసిన వారిలో ఒక్కరికి హాని కలగలేదు, సురక్షితంగా తిరిగి వచ్చారు. దేవుని బిడ్డ, నీకు ఏ హాని కలగకుండా, ఏ చిన్న నష్టము కలగకుండా, నిన్ను ఆవరించినవన్నీ కూడా తొలగిపోయేటట్లుగా అద్భుతంగా దేవుడిని కొరకు పనిచేస్తారండి. దాన్ని ఎలా చెప్పొచ్చు? ఏమనంటే, నీవు నష్టపోకుండా కాపాడబడతావు.
నీవు ఏది పోగొట్టుకొనవు. ఆనాడు యోబు భక్తుని గురించి వ్రాయబడింది కదండి, నీ ఇంటి వస్తువులన్నీ లెక్క చూసుకొనగా ఏది కూడా తక్కువ కాకుండా ఉంటుంది. బైబిల్లో ఇంకా మరొక్క మాట జ్ఞాపకం చేస్తూ ఉంటాను. అదేమిటంటే నలభై రెండవ వచనం చూడండి. ఇశ్రాయేలు దేవుడని యెహోవా ఇశ్రాయేలు పక్షముగా యుద్ధము చేయుచుండెను కనుక ఆ సమస్త రాజులనందరినీ వారి దేశములను యెహోషువ ఒక్క దెబ్బతోనే పట్టుకొనెను. ఒక్క దెబ్బతోనే అనగా ఒకే ఒక్క కార్యము ద్వారా దేవుడు అన్నిటినీ కూడా అనుగ్రహించేశాడు. దేవుడి జీవితంలో ఈ కార్యాలు చేయగలడండి ఒక్క దెబ్బతోనే. అనుకున్నావా అన్నీ పోగొట్టుకుంటున్నాను అన్నీ పోగొట్టుకున్నాను అని? లేదు ప్రియులారా, ఒక్క దెబ్బతోనే దేవుడు అన్నీ నీ చేతికిచ్చేస్తాడు, అన్నీ నీ చేతికిస్తాడు. ఎప్పుడు తెలుసండి? యెహోషువ దేవుడే నీ దేవుడైతే గనక. కనుక నీ దేవుడు ఏమాయను అని చెప్తే కనుక యెహోషువ చెప్పడానికి చాలా ఉన్నాయి, మరి నీకు నాకు కూడా ఉండాలి కదా. కనుక దేవుని పట్ల విశ్వాసం ఉంచుదాం, ప్రభు కృపలో బలపడదాం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమాస్వరూపుడా, మీకు వందనాలు చెల్లిస్తున్నాము. ఈ ఉదయకాలమునైనా వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడుతున్నారు. మేము ఆరాధిస్తున్న మీరు ఎంత గొప్ప దేవుడు ప్రభువా, ఎంత ఉన్నతమైన దేవుడు తండ్రి. మీ మాటలు విన్న మీ బిడ్డలందరినీ కూడా మీ వాక్యము ద్వారా బలపరచండి. వారు ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే నమ్మదగిన దేవుడు తండ్రి, మీ వైపు వారు చూచి మేలు పొందులాగిన సహాయం చేయండి. దైవజనులను, వారి పరిచర్యను దీవించండి, వారి కుటుంబాలను ఆశీర్వదించండి. యేసు నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని సన్నిధి సదాకాలం మీకు అందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.